హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను ఆలుతో ఇడ్లీ చేద్దాం అనుకున్నాను. దానికి 3 ఆలులు పీల్ చేసి కడిగి కట్ చేసుకున్నాను. మిక్సీ పట్టుకుందాము. దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒకటి పోసుకుందాము. ఇడ్లీకి పిండి కలుపుకునే దాంట్లో ఒక గ్లాసుడు వాటర్ పోయండి, ఎక్కువే వాటర్ పడతాయిలేండి. మెత్తగా పట్టాను, దాంట్లో పోసుకున్నాను. ఇది 3 మెంబర్స్కి అండి, చిన్న గిన్నెడు, ఒక పావు కేజీలో సగం పైన, పావు కేజీలో సగం అంతే, చిన్న గ్లాసుడు అనమాట. చిన్న గ్లాసుడు రవ్వ పోసాను అనమాట. ఉప్పు వేసుకుందాం. ఈ కొన్ని ఇది అంతా కలిపిన తర్వాత వాటర్ పడతాయండి. ఓ 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం మనం అట్లా. అది ఈ ఆలుతో మా నానుద్ది. తర్వాత అలా తీసి మనం మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని ఉప్పు వేసుకొని, ఉప్పు పసుపు వేసుకొని కలుపుకొని, తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని, కొత్తిమీర అవి పోపులో వేసుకుంటాం. క్యారెట్ కూడా తురుముకొని వేసుకుంటాం. ఉల్లిపాయ ఒకటి, ఒక పచ్చిమిర్చి, ఒక క్యారెట్ తురుము వేసుకొని కలుపుకొని మళ్ళీ పక్కన పెట్టుకుంటే సరే. ఒక 5 మినిట్స్ మొత్తం కలిసిన 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరి. పోపు వేసుకొని పెట్టుకోవాలి. ఒకసారి పోపు వేసుకొని పెట్టుకుందాం. దీంట్లో పోపు వేసుకొని పెట్టుకుంటే అది కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత కొత్తిమీర కరివేపాకు సన్నగా తరిగి వేసుకుంటే సరే. దాంట్లో అది వేగిన తర్వాత తీసి దీంట్లో పెట్టుకోవాలి. దీంట్లో పోసుకొని కలుపుకోండి. పూర్తిగా కలిపేసి మూత పెట్టేస్తే సరి. మూత పెట్టేసి కొంచెం సోడా ఉప్పు కూడా వేయండి. కొంచెం సోడా ఉప్పు వేసి కలిపి, అది మిస్ అయింది సోడా ఉప్పు వేసింది. కొంచెం నూనె వేసి ప్లేట్లోకి రాసుకొని ఇడ్లీ వేసుకోవటమేనండి. ఇంకా ఇడ్లీలు వేసుకొని ఒక పావు గంట 20 నిమిషాలు ఉడికించుకోవాలి అంతే. ఓ 20 మినిట్స్ ఉడికియండి. సిమ్లో పెట్టండి. సిమ్లో పెడితే మంచిగా బాగా ఇక పావు గంట ఉంది కాబట్టి మంచిగా నానుతుంది మంచిగా. ఇంకా అది మనం సరిపడా ఇడ్లీ ప్లేట్లలో వేసుకొని పెట్టుకోవడమే, ఉడికించుకోవాలి. కానీ ఎప్పుడు అదే ఇడ్లీ కాకుండా ఇట్లా వెరైటీ ఇడ్లీ చేస్తే పిల్లలు ఇప్పుడు సమ్మర్గా ఇంట్లో ఉండి శుభ్రంగా తింటారనమాట. ఆలోచన అబ్బా ఇడ్లీనేనా అని అనరు. అయితే ఉత్తయి తినొచ్చు, మనం చట్నీలు అన్ని చట్నీలు, అల్లం చట్నీలో తినొచ్చు, పల్లీ చట్నీలో తినొచ్చు. మేమైతే పల్లీ చట్నీలో తిన్నామండి. ఉడికిని అయిపోయినాయి, తీసి స్టవ్ బంద్ చేసి తీసాను. వెంటనే తీయకండి, ఒక 2 మినిట్స్ ఆగి తీస్తే సరి. ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అలా భలే వచ్చినాయి, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా భలే అదిరిపోయిందండి, చాలా అదిరిపోయింది.
ఇడ్లీ రెడీ అయిందండి. ఆలూతో ఇడ్లీ రెడీ అయింది. చట్నీ కూడా పక్కన పెట్టాను. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చేద్దాం. చూడండి ఎట్లా ఉడికిందో, మంచిగా ఉడికిందో, లోపల దాకా బాగా ఉడికి ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. టేస్టింగ్ చేద్దాం ఇప్పుడు. మా సార్ టేస్ట్ చేస్తారు. అసలు వేరే వెరైటీ తింటేనే కదా తెలిసేది మనకి ఎట్లయినా. నేను ఉత్తది తిన్నా అట్లా మామూలుగా అందిట్లో డిప్ చేసుకొని తిన్నానండి. చాలా చాలా బాగున్నాయి. నేనైతే డైరెక్ట్ ముంచేసుకొని తినేసా. ఇంకా తర్వాత ఉత్తది కూడా తిన్నాను అనమాట. చాలా బాగుందండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.